ఏమయ్యా చలపతి, ఈ ఫోన్ చేసింది మీ అమ్మాయి కదా?
గొంతుకు అలాగనే ఉందండి మరి.
ఇంకెందుకయ్యా నాటకాలు ఆడతావు? నీ ప్రోత్సాహం లేకుండా మీ అమ్మాయి ఎంత సాహసానికి పూనుకుంటుందా? మా వాడిని ఒక వెర్రివాణి చేసి వల్ల వేసుకుని యాస్తంతా కాజాయలాగానే ప్లాను.
అయ్యా అయ్యా, అన్యాయం మాటలు అనకండి. మీ అబ్బాయి చేసిన దానికి నన్ను నిందిస్తే లాభం ఏమిటండి?
పైగా మా అబ్బాయి చేశాడంటున్నావా? సరే, అది తెలుస్తాను. రే బాబ్జీ, బాబ్జీ!
ఏమండి, ఏమిటండి అప్పటికప్పుడు?
ఊరుకోవే. రే,
ఏమండి నాన్నగారు,
నువ్వు ఈ చలపతి కూతుర్ని ప్రేమించావరా?
ఇలాంటి విషయాలు మరీ అంత సూటిగా అడిగేస్తే ఎలా చెప్పండి నాన్నగారు?
చెప్పరా, నిజం చెప్పావు.
నిజం చెప్పాలంటే మాత్రం ప్రేమించాననే చెప్పాలి మరి. అయ్యో అయ్యో, నీకు ఇవేం బుద్ధులు రా?
రే, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావా?
ప్రేమించిన తర్వాత తప్పుతుందా నాన్నగారు? చేసుకుంటాననే చెప్పాను మరి.
అయితే ఇద్దరు కలిసి లేచిపోదామని కూడా ప్లాన్ చేశారా?
మీరు ఒప్పుకోకపోతే ఆ పనే చేయాలిగా మరి.
చిచి, నా కడుపున చెడబుట్టావు కదరా.
నేను అదే అనుకుంటున్నాను. నాన్నగారు కొడతారా? మైనార్టీ తీరిన కొడుకుని నన్ను కొడతారా?
కొడతానా? మళ్ళీ అమ్మాయి ఊసెత్తామంటే నిలువున చీరేస్తాను గాడిద.
అయ్యో అయ్యో, ఇది ఎక్కడ గ్రహచారం అండి? నయానో భయానో నచ్చ చెప్పుకోవాలి కానీ పట్టు కొడతారా?
కొట్టడమా? ఇలాంటివన్నీ నరికి పోగులు పెట్టాలి.
పోగులు పెడతారు పెద్ద. నాన్నగారు, మీ బ్లాక్ మనీ వ్యవహారం అంతా పోలీసులు రిపోర్ట్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేయించకపోతే నేను మీ కొడుకునే కాదు, మీరు నా ఫాదర్ కాదు, అంతే.
అంతవరకు వచ్చావన్నమాట. ఒరే కోటిగా, వీడి నా గదిలో బారేసి బయట తాళం పెట్ట. గాడిద గాడిద.
చెయ్యదు. రే, పెద్ద వస్తాలు చేపట్టుకుంటా కాలు రాను పట్టుకోవాల్సింది.
అలాగే.
ఫాదర్, ఇప్పుడు చూపిస్తాను తడక. హలో హలో అండి, పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారండి. Good morning sir.
అయ్యగారు, అబ్బాయి గారు నిజంగానే పోలీస్ స్టేషన్ ఫోన్ చేశారు.
కొంప మునిగిందే.
అయ్యా, మన ఇంట్లో ఉన్న బ్లాక్ మనీ కాస్త పోలీసులు కంటపడితే.
బ్లాక్ మనీ బ్లాక్ మనీ గట్టిగా అరకయ్యా.
ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టొద్దండి అంటే నా మాట విన్నారా? అది ఎక్కడుందో త్వరగా ఇవ్వండి, మా పుట్టింటి పుట్టుకు దాచేస్తాను.
ఓసి మొద్దు మొహమా, అక్కడికి వెళ్తే మాత్రం ఊరుకుంటారంటే వాళ్ళు. మన బంధువులు ఇల్లుని సోదా చేసి మరి బయటికి లాగుతారే. చలపతి,
మీరేం కంగారు పడకండి అయ్యా. ఆ డబ్బంతా ఒక పెట్టిలో పెట్టి నా నెత్తి మీద పెట్టండి. బ్రహ్మ రుద్రుడికి తెలియకుండా కడుపు చీల్చి లోపల పెట్టి కుట్టేస్తాను.
ఇక చూడాలి మా నాన్న సంగతి.
చలపతి జాగ్రత్త సుమా. చూడు, దీన్ని మీ ఇంట్లో మాత్రం పెట్టకు.
అమ్మమ్మమ్మమ్మ, ఆ సంగతి మీరు నాకు చెప్పాలా? దీన్ని ఎక్కడ పెట్టాలో ఏం చేయాలో నాకు విడిచిపెట్టేయండి. ఇదిగో బాబు, ఈ సంగతికి మీరు మర్చిపోండి.
చూడండి, ఆపరేషన్ చేస్తే బాగుపడుతుందని నా నమ్మకం.
నిజంగానా డాక్టర్? మళ్ళీ నేను లేచి నడుస్తానా?
షూర్ షూర్, తప్పకుండా. మిస్టర్ మాధవ్.
అక్క,
బాబు,
నేను ఆపరేషన్ చేయించుకుంటానక్క.
వద్దు వాసు, వద్దు. సంధ్య, ఏమిటమ్మా ఇది? వాడికి వైద్యం చేయించడానికి ఎంతో ప్రయత్నించావు, తీరా అవకాశం వస్తే వద్దంటున్నావు. ఏమిటి నీ అభిప్రాయం? అత్తయ్య, ఆపరేషన్ అంటే మాటలా? బోల్డంత డబ్బు కావాలి. ఇప్పుడు మనం ఎక్కడ తేగలం?
డబ్బుల గురించి మీరేం బాధపడకండి, నే ఇస్తాను.
అక్కర్లేదు, మాకు డబ్బు వచ్చినప్పుడే చేయించుకుంటాం.
ఎప్పుడు వచ్చేది? ఆ డబ్బు వచ్చేలోగా నేను చస్తాను.
వాసు, ఏమిటా మాటలు?
అసలు నాకు బాగా బాలు నీకుంటేగా, నేను మళ్ళీ మామూలు మనిషిని తిరగాలి నీకుంటేగా. చచ్చిన పీనులా ఈ మంచంలో ఇలాగే పడి ఉంటానులే.
అనరా, అను, నీ నోటికి వచ్చినట్టు అను, నన్ను చిత్రాలు చేయరా.
చూడండి, నేను నిష్కల్మషంగా ఏ మంచి చేయాలనుకున్నా మీలో కలతలే ఏర్పడుతుంది. అది నా దురదృష్టం. నా వల్ల ఏ సహాయం పొందడం మీకు ఇష్టం లేకపోతే ఈ ఆపరేషన్ ఖర్చు మీకు వీలైనప్పుడు తిరిగి ఇచ్చేయచ్చు. కానీ నా మూలంగా వాసు భవిష్యత్తు పాడు చేయకండి. పైగా డాక్టర్ కూడా చెప్పాడు, ఇంకా ముదిరితే కష్టమని.
సంధ్య, ఆయన తిరిగా చెప్తున్నారు, అప్పు తీసుకోవడంలో తప్పే ఉంది. ఇంక నువ్వేమీ ఆలోచించుకో. సరే అను, నీ ఇష్టం.
అయితే ఆపరేషన్ సమయంలో మీరు ఉండడం అవసరం. రేపే ప్రయాణం.
ఈ ఆపరేషన్ అయ్యాక నేను లేచి నడుస్తానా?
ఓ తప్పకుండా బాబు.
ఒకవేళ నాకేమైనా అయితే?
వాసు, ఏమిటా మాటలు?
అది కాదండి, ఏమైనా అయితే మా అక్కయ్యను మీరే ఆదుకోవాలండి.
వాసు,
మీరు మాటిస్తేనే నేను ఆపరేషన్కి వెళ్తాను.
అలాగే వాసు.
నా మీద ఒట్టేసి చెప్పండి.
సరే.
ఏమండి, ఇంకో మాట.
ఏమిటి వాసు?
ఆపరేషన్ అయ్యాక నేను కళ్ళు తెరిచేసరికి మీరే నాకు కనిపించాలి.
వాసు,
కనిపిస్తారు కదూ?
అలాగే బాబు, అలాగే.
అక్క,
వాసు,
వెళ్ళొస్తానక్క. అత్తమ్మా.
ఏమిటమ్మా ఇది? ఊరుకో. అవిటి వాడిగానైనా నా కళ్ళ ముందు మసులుతుండేవాడు. ఈ ఆపరేషన్ ఏమవుతుందో ఏమో. ఊరుకోమ్మా, ఊరుకో. డాక్టర్ గారు చెప్పారుగా ఏమీ భయం లేదని. చూడు, నువ్విప్పుడు కంట తడి పెట్టడం మంచిది కాదు.
బావా ఎప్పుడొచ్చావు? నాన్న చూడలేదు?
నాన్న ఎక్కడ?
ఆ ఇక్కడే ఉన్నారు. ఈ రూమ్ లోనే.
ఓ మాధవ, రానాయనా రా. ఎప్పుడు రావటం రమ్మా?
ఏమిటండి ఇది, ఇక్కడెందుకున్నారు?
ఏం చెప్పమంటావు నాయనా, కన్నానుగా పుత్రరత్నాన్ని, దాని ఫలితం.
ఏం లేదు మాధవ్, తండ్రి కొడుకులకి ఏదో తగాదా వచ్చింది. దాంతో మన బాబ్జీ ఏం చేశాడు తెలుసా? టెలిఫోన్ చేసి రుజువులు పట్టించి మా గురువు గారిని అరెస్ట్ చేయించాడు.
ఒక్కరోజు జైల్లో ఉన్నానో లేదో బాబు, వచ్చాయి కీళ్ల నొప్పులు. చూడు బాబు, ఇంత బ్రతుకు బ్రతికి, ఇంత ప్రజాసేవ, ఇంత దేశ సేవ చేసి హాస్పిటల్లో ఉంటున్నా చుట్టూ పోలీస్ కాపలా మాత్రం తప్పలేదు.
ఈ యోగం అందరికీ కలుగుతుందా? మహానాయకులకు, మహాత్ములకు, త్యాగమూర్తులకు కలుగుతుంది. కానీ ఆ జాబితాలో పడ్డారు మా రావు గారు.
ఏమిటో లేరా.
మరి బెయిల్ ప్రయత్నాలు ఏమీ చేయలేదండి?
చేద్దామా వద్దా అని ఆలోచిస్తుంది.
ఎవరున్నారు చేయడానికి? నువ్వేమో ఊరెళ్ళి కూర్చున్నావు.
సరే, నేను వెళ్ళి ఆ ప్రయత్నం చేస్తాను.
అలాగే బాబు.
చాలా thanks, చాలా thanks.
బావా, అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటేను.
ఎవరబ్బా తెలిసిన వాళ్ళు?
నీకు తెలియదులే.
Now you can go in.
Vasu, Vasu, తప్పు, అలా చేయకూడదు.
అక్క, మాధవ్ గారు దేవుడు కదూ, దేవుడు కదూ, ఆయన thanks చెప్పక్క.
ఎక్కువగా మాట్లాడుకో, రెస్ట్ తీసుకో.
బావా ఇక్కడున్నావా? ఓ వీళ్ళ నాకు తెలియని వాళ్ళన్నావే. బావా, వీళ్ల గురించి నీకంటే నాకే బాగా తెలుసు.
జ్యోతి,
ఏమమ్మా సంధ్యారాణి గారు, ఎక్కడెక్కడ తిరిగారో ఏమయ్యారో చివరికి ఇక్కడ తేలారన్నమాట.
జ్యోతి, ఏమిటా మాటలు?
బావా, ఈవిడి గారి సంగతి నీకు తెలియదేమో, చాలా పెద్ద గ్రంథం ఉందిలే.
ఉంటే ఉంది, ముందు బయటికి రా, రా చెప్తారు. జ్యోతి, నీకేమైనా బుద్ధి ఉందా? ఏమిటా మాటలు?
ఏ ఉన్నమాటే అన్నాను.
చాలే, ఏమిటా ఉన్నది?
ఏమిటా, ఆవిడి గారు పెళ్లి కాకుండానే బిడ్డను కన్నది.
జ్యోతి,
కానీ బిడ్డను వదిలేసి కన్నె పిల్లలా నటిస్తూ నీలాంటి వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టాలని చూస్తోంది.
జ్యోతి, నువ్వు చెప్పేది నిజమా?
ఆ బిడ్డ ఎక్కడ పెరుగుతోందో కూడా నాకు తెలుసు. కావాలంటే రుజువు చేస్తాను.
సరే పద.
బావా, నువ్వు ఒక చిన్న నాటకం ఆడాలి.
ఏమిటి?
ఆ బిడ్డను ఫాదర్ దయానంద్ పెంచుకుంటున్నారు. నువ్వే ఆ బిడ్డకు తండ్రివైనట్టు నాటకం ఆడి నమ్మిస్తే తప్ప నీకు ఆ బిడ్డను చూపించరు. చిన్న అబద్ధం, సరేనా?
సరే పద.
నమస్తే ఫాదర్,
నమస్తే.
నేను లిల్లీ ఫ్రెండ్ను.
ఓ జ్యోతి, గుర్తుందమ్మా, లిల్లీ పెళ్లికి కూడా వచ్చావు కదూ?
అవునండి.
వారు
మిస్టర్ మాధవ్.
నమస్కారం.
నమస్కారం.
లిల్లీ ఇప్పుడు ఎక్కడుంటుంది ఫాదర్? బాగుందా?
బొంబాయిలో ఉందమ్మా, ప్రభు దయవల్ల బాగానే ఉంది.
ఫాదర్, నాలుగేళ్లకు పూర్వం సంధ్య అనే ఒక అమ్మాయి లిల్లీ క్లాస్మేట్ ఇక్కడే బిడ్డను ప్రసవించింది.
ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకులేమ్మా.
ఆ బిడ్డ తండ్రిని నేనే ఫాదర్.
What?
అవును ఫాదర్.
మిస్టర్ మాధవ్, ప్రభు దృష్టిలో మీరు క్షమించరాని పాపం చేశారు.
నిజమే ఫాదర్, నేను మహాపాపమే చేశాను. కానీ అది కావాలని చేసింది కాదు. నేను అకస్మాత్తుగా ఫారిన్ వెళ్ళాను. తిరిగి వచ్చేలోగా అంతా అయిపోయింది. అప్పటి నుంచి నేను పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాను ఫాదర్.
మిస్టర్ మాధవ్, ఎంతటి పాపినైనా పశ్చాత్తాపం పరిశుద్ధుణ్ణి చేస్తుంది. నిజానికి ప్రభువుకు పాపులే ప్రేమ పాత్రులు.
ఫాదర్, ఆ బాబుని నేను ఒక్కసారి చూడొచ్చా?
Just a minute.
బావా, తండ్రిలో ఏదో యాక్ట్ చేయమంటే నిజం తండ్రిలాగే బాధపడుతున్నావే. ఎంత ముద్దుగా ఉన్నాడు. ఆ మహాతల్లికి మనసులా ఒప్పిందో ఇలాంటి బిడ్డను పారేసిపోవడానికి.
పొరపాటమ్మా, బిడ్డ బ్రతికున్నట్టు ఆమెకు తెలియనే తెలియదు. కొన్ని కారణాల వల్ల బిడ్డ పుట్టగానే చచ్చిపోయిందని చెప్పాల్సి వచ్చింది. భగవంతుడు పాపాన్ని బ్రతకనివ్వడు అనేది పాపం. ఆ అమ్మాయికి తన మీదే తనకెంత అసహ్యమో అప్పుడు తెలిసింది.
అది నా మీద ఉన్న అసహ్యం ఫాదర్.
వారెవరు?
డాడీ అని చెప్పండి ఫాదర్. రా బాబు.
అబ్బా, ఏమిటి వర్షం? లాభం లేదు సంధ్య, ఊళ్ళోకి వెళ్ళి ఎక్కడైనా తలదాచుకుందాం. ఎక్కడికి వెళ్తాం? ఇప్పుడు ఎలా వెళ్తాం? సంధ్య, సంధ్య, సంధ్య,
ఏమండి, ఏం జరిగింది?
వచ్చావా బాబు? స్పృహ తప్పి పడిపోయింది.
అలాగా? చూడండి, గాలివాన ఎప్పట్లో తగ్గేట్లేదు. ఈ ఇంట్లో ఉండడం చాలా ప్రమాదం. పదండి, మా ఇంటికి వెళదాం.
లేమ్మా, మందు తాగు.
అత్తయ్య, ఇప్పుడు మనం ఎక్కడున్నా?
మాధవ్ బాబు గారి ఇంట్లో ఉన్నా.
ఆయన ఇంట్లోనా? ఇక్కడికి మనం ఎందుకు వచ్చాం?
మనం రాలేదమ్మా, ఆ మాధవ్ గారే తీసుకొచ్చారు. గాలివానలో కొట్టుకుపోకుండా మనల్ని కాపాడారు.
అత్తయ్య, మనం ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోవాలి.
పద సంధ్య, ఎక్కడికి? మంచం నుంచి కదలకూడదని డాక్టర్ చెప్పారు. పైగా ఉన్న కొంప కాస్త కూలిపోయింది. ఈ పరిస్థితుల్లో ఎక్కడికి వెళదామంట?
ఎక్కడికైనా సరే, కానీ ఇక్కడ మాత్రం వద్దు అత్తయ్య.
సంధ్య, ఏమిటా మొండితనం? నీకు కాస్త జ్వరం తగ్గని అలాగే వెళ్ళిపోదాం. నువ్వు కాస్త విశ్రాంతి తీసుకోమ్మా.
భగవాన్.